అల్లర్లతో అట్టుడుకుతున్న బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వం కొలువుతీరింది. ప్రభుత్వం చీఫ్ అడ్వైజర్గా నోబెల్ గ్రహీత మహ్మద్ యూనస్ ప్రమాణం చేశారు. ఇది ప్రధాని పదవితో సమానం. ప్రభుత్వ వ్యవహారాలను నిర్వహించడానికి పదహారు మంది సభ్యులతో సలహా మండలిని ప్రకటించారు. ఇక ప్రధాని పదవి నుంచి వైదొలిగిన షేక్ హసీనా ప్రస్తుతం భారత్లో తాత్కాలికంగా ఆశ్రయం పొందుతున్న విషయం తెలిసిందే. ఆమె భవితవ్యం ఏమిటనేది ఇంకా నిర్ణయం కాలేదు. హసీనా తిరిగి బంగ్లాదేశ్కే వెళ్లే సూచనలు కనిపిస్తున్నాయి. అయితే ఇప్పటికిప్పుడు ఈమె స్వదేశానికి వెళ్లకపోవచ్చు. అల్లర్లు, అస్థిరతతో అట్టుడుకుతున్న బంగ్లాదేశ్లో పరిస్థితులు సద్దుమణిగి ప్రజాస్వామ్య పునరుద్ధరణ జరిగిన తర్వాత వెళతారని ఆమె కుమారుడు సజీబ్ వాజిద్ జాయ్ అంటున్నారు. గురువారం ఆయన పీటీఐ వార్తా సంస్థతో మాట్లాడుతూ తన తల్లి హసీనా తప్పక బంగ్లాదేశ్కు తిరిగి వస్తారని ఉద్ఘాటించారు. అయితే ఆమె రాజకీయాల నుంచి నిష్క్రమించిన నేతగా వస్తారో, క్రియాశీలక నేతగా వస్తారో ఇంకా నిర్ణయించలేదని అన్నారు. షేక్ ముజీబ్ కుటుంబం ఎన్నడూ దేశ ప్రజలను వదిలి వెళ్లదని, ప్రస్తుత పరిస్థితులతో అవాక్కై ఉన్న అవామీ లీగ్ పార్టీని అనాథలా వదిలేయరని ఆయన స్పష్టం చేశారు. బంగ్లాపై అంతర్జాతీయ సమాజ అభిప్రాయాన్ని సేకరించడమే కాక బంగ్లాలో ప్రజాస్వామ్య పునరుద్ధరణకు భారత ప్రధాని మోడీ కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. బంగ్లాదేశ్ మరో ఆఫ్ఘనిస్తాన్లా అరాచక దేశంగా మారకుండా చూడాలని మధ్యంతర ప్రభుత్వాన్ని నిర్వహిస్తున్న మహ్మద్ యూనస్ను కోరారు. హసీనా కుమారుని మాటలను బట్టి చూస్తే ఆమె మరే ఇతర దేశంలో ఆశ్రయం కోసం ప్రయత్నించకపోవచ్చు. కొంతకాలం ఇండియాలోనే ఉండి ఆ తర్వాత ఆమె నేరుగా బంగ్లాదేశ్కు వెళ్లవచ్చు. అయితే బంగ్లాదేశ్లో ఏర్పడే కొత్త ప్రభుత్వం ఆమెపై అనేక కేసులు పెట్టవచ్చు. డెబ్బై ఆరేళ్ల వయసులో ఆమె రిస్కు చేసి తిరిగి అక్కడకు వెళుతుందా అనే ప్రశ్న కూడా వస్తుంది. అయితే తన తండ్రి రక్తమాంసాలు ఒడ్డి పెంచి పోషించిన అవామీ లీగ్ పార్టీ అంతం కాకుండా ఉండాలంటే ఆమె బంగ్లాదేశ్కు తిరిగి వెళ్లాల్సిందే. చిన్నతనం నుంచే ఎన్నోసార్లు చావు అంచులదాకా వెళ్లి వచ్చిన హసీనాకు జైళ్లు, కేసులు కొత్త కాదు. ప్రస్తుతం ఆమె షాకు నుంచి ఇంకా తేరుకోలేదు. త్వరలోనే ఆమె పోరాటం తిరిగి ప్రారంభం కావచ్చు.